Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Media మిత్రులు, కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మొన్నటి దినం శివచంద్రారెడ్డికి కొత్తపల్లె పంచాయతీలో భారీ షాక్. ఎవడు భారీ షాక్ రేపు తెలుస్తుంది. రేపు రాబో ఎలక్షన్లలో ఎవడికి ఎంత షాక్ వచ్చేది ఎంత తెలుస్తుంది. నేను పెట్టి నా భిక్షతో గెలిచినటువంటి వారు వార్డు మెంబర్లు. వాళ్ళను ఎంతో ప్రలోభ పెట్టి నువ్వు కొంటున్నావు. నిన్నగాక నిన్న 50 లక్షలు ఇచ్చావంట ఒక వార్డు నెంబర్కు. 50 లక్షలు ఇచ్చినావు నాకు, 50 లక్షలు ఇచ్చినాడు నాకు తిరుపాలరెడ్డి అనే అబ్బాయి నా తోడుతుంటాడు. అది ఇదేందో కర్మ, ప్రొద్దుటూరులో నియోజకవర్గానికి అంతటిగా ఆయన ఎమ్మెల్యే అయితే కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఎన్నుకున్నాడు ఆయన. దాదాపు 10 నుండి 15 కోట్లు ఖర్చు పెడతాడంట ఈ మధ్యకాలంలో, ఎంతైనా కానీ ఖర్చు పెడతా. ఒక అబ్బాయికి వార్డు నెంబర్కు 50 లక్షలు ఇచ్చాడంటే ఎంత ఘోరం. తరువాత వివేకానంద కాలనీలో సుమంత్ అనే అబ్బాయి, ఆ అబ్బాయి కూడా 50 లక్షలు ఇస్తాం రా అని అన్నాడు. శివచంద్రారెడ్డి మనిషి అయితే డబ్బులు లక్షలు లక్షలు పలుకుతుంది. మరి ఎంత ఆయన దగ్గర ఎంత ఉందో, ఎన్ని వేల కోట్లు ఉన్నాయో అర్థమే కావడం లేదు. దాదాపు ఈ ఎలక్షన్లో 200 పై అంటే 100 కోట్లు పై అంటున్నాడు ఈ సమాచారం చూస్తే. ఏది ఏమైనా కానీ కొత్తపల్లెలో నీకు మంచి మెజార్టీ తగ్గుతుంది. అది ఎంత అనేది కాదు, త్వరలోనే కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ అంటే ఏంది, శివచంద్రారెడ్డి అంటే ఏంది చేసి చూపించి చేస్తా. నువ్వు నన్ను ఇంత ఇబ్బందులు పెట్టినా కూడా నేను భయపడలే. ఇట్లాంటి పనులు చేసి ఇంకా ఎందరుండరు, ఎందరిని కొంతావో కొను, నీ బుద్ధి పుట్టినట్టు కొంతాండు. ఆ అబ్బాయి, ఆ తిరుపాలరెడ్డి అనే అబ్బాయి నన్ను అడిగినాడు, అన్న 50 లక్షలు ఇస్తారంట, నేను పోవాలన్నా చేయాలన్నా. నీకు 50 లక్షలు లెక్క వస్తే తీసుకోవరా, బాగుపడు పో. ఆ అబ్బాయి అంటాడు, నా ఇంట్లో మా భార్య కూడా పేదన్నా నువ్వు చెప్పినట్టే వేస్తారు ఓట్లు అన్నారు. నీకు అది విషయం. 50 లక్షలు నువ్వు తీసుకున్నా. ఆ అబ్బాయి నాతో అనడం మాట, మా ఇంట్లో మా నాయన ఉన్నారు, నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, మా భార్య ఉంది, వాళ్ళు కూడా పేరు ఒకటి నువ్వు చెప్పిన వాళ్ళకే వేస్తారు. ఎందుకంటే నువ్వు పెట్టిన భిక్షే. పిల్లప్పటి నుండి నేను ఏమీ లేకుండా నుంచి కూడా నువ్వు నన్ను సాకి ఆదరించి నన్ను వార్డు నెంబర్గా గెలిపించావని చెప్పి ఆ అబ్బాయి చెప్పుకొనే పోయినాడు. అంటే 50 లక్షలు నువ్వు ఇస్తావంటే నేను ఇవ్వలేదు చెప్పాను, నువ్వు బాగుపడు పో అని నేను చెప్పి ఘంటాపదంగా చెప్పాను. చూడు, ఒక వార్డు నెంబర్కే 50 లక్షలు నువ్వు ఇస్తున్నావంటే నువ్వు ఎమ్మెల్యేగా ఉండి కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలనుకుంటున్నావు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా నువ్వు ఏమీ చేసుకోలేవు.
ప్రజల అభిమానాన్ని అభిమానంతో చూరగొనాలి కానీ డబ్బులతో చూసావు కదా, ఈ మధ్యనే వార్డు నెంబర్కి, ఒక వార్డు నెంబర్కి 1000 ఓట్లు ఉండేటటువంటి దాన్ని 4.5 కోటి ఖర్చు పెట్టావు. 4.5 కోటి ఖర్చు పెట్టినా గెలుచుకున్నావా? గెలుచుకోలే. అవునా? ఏమి కాదు. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రొద్దుటూరులో సీటు అగమ్యగోచరంగా ఉంది. మేమైతే ఈయనకు చెయ్యమని ఘంటాపదంగా ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను, రేపు కూడా చెప్తున్నా, చెయ్యము. ఖచ్చితంగా ఇతని ఓటమికి ఎన్ని దారులుంటే అన్ని దారులు తొక్కుతాను, మరో మాట లేదు. ఖచ్చితంగా ఓటమి పాలు చేసేదాకా నిద్రపో.